ఈ కూటమి అనేది చెదిరిపోకుండా ఉండాలి. ఎందుకంటే గతంలో రావడం పోవడం రావడం పోవడం జరిగినాయి. సో ఇప్పుడు వస్తే మళ్ళీ పోకుండా ఉండి అభివృద్ధి దిశగా పోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దీనికోసం గతంలో ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ఈసారి ఎందుకు ఉండాల్సి వస్తుంది అన్న పాయింట్కి ఏమైనా ఒక క్లారిటీ ఇవ్వగలుగుతారా?
అంటే ఎప్పుడూ కుటుంబాలని విచ్ఛిన్నం చేయడానికి ఎప్పుడు క్యారెక్టర్స్ రెడీగా ఉంటారండి. సో ఇప్పుడు అపోజిషనే కాదు, ఓ సెక్షన్ ఆఫ్ మీడియా, అలాగే నాగార్జున గారు చెప్పినట్టు మేధావులు ముసుగులో ఉన్నటువంటి కొంతమంది, తెలంగాణలో కూర్చున్నటువంటి కొంతమంది కమ్యూనిస్టు మేధావులు ఆల్రెడీ రకరకాల వెర్షన్స్ రిలీజ్ చేస్తారు. మెడలు వంచండి, తొడలు కొట్టండి, అది ఇది అని. ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా స్పష్టంగా చెప్పారు. వారు కూడా ఏఎన్ఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా, మేము ఎప్పుడు స్పెషల్ స్టేటస్ అని కానీ అటువంటి ఎప్పుడు మేము 2024 ఎజెండాలో పెట్టి వెళ్ళలేదు. మా ముందల్ల ఒకే ఒక్క ఎజెండా, మ్యానుఫ్యాక్చరింగ్ రంగాలు పెరగాలి, పోర్ట్లెట్ అభివృద్ధి జరగాలి, ఆదాయ వనరులు పెరగాలి. అలాగే మేము ఇచ్చినటువంటి హామీ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఆ హామీని నెరవేర్చాలి, ఇదే మా ముందుంది. సో ఇది ఏ రకంగా అచీవ్ చేసుకోవాలి అన్నదే మా టార్గెట్. సో దానికి ఏ మార్గంలో వచ్చింది అన్నది ముఖ్యం కాదు. ఇది మంచిదే కదా, రాష్ట్రానికి కావాల్సింది ఇదే కదా. రాష్ట్రానికి మీరన్నట్టు అప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఎంత లెక్క ఎంత ఉందో తేలాలి, అప్పులు తగ్గించుకోవాలి, ఆదాయం పెంచుకోవాలి.
అవును.
సో రెండు జరగాలి. లక్కీగా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక గొప్ప పరిపాలనా దక్షులు రాష్ట్రంలో ఉన్నారు, అలాగే నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఇద్దరు ఒక జట్టుగా ఉన్నాం కాబట్టి దాన్ని ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ రోజు ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే ఇవాళ అనుకుంటే రేపు పెట్టేసి ఎల్లుండికల్లా ఆదాయం వచ్చేది. శ్రీకాంత్ గారు మీకు తెలుసు.
అవును.
ఈ రోజు అనుకుంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది కంప్లీట్ అవటానికి. అది స్టార్ట్ అయ్యి రన్ అయ్యే ఆదాయం రావడానికి ఒక 4 7 3 7 5 7 కానీ ఆదాయం రాదు. అటువంటి లార్జ్ స్కేల్ ప్రాజెక్ట్స్ అనుకోవాలి. అలాగే స్వల్పకాలిక ప్రాజెక్ట్స్ కూడా అనుకోవాలి. IT పరిశ్రమ లాంటి, ఎంఎస్ఎంఈ లాంటి. ఈరోజు మనం ఏమన్నా ఎంఎస్ఎంఈ శాఖ మంత్రిత్వ శాఖ తీసుకున్నాం అనుకోండి, చెప్తున్న ఉదాహరణకి తీసుకుంటే తప్పనిసరిగా దానికి ఎక్కువ ఇచ్చే విధంగా మన రాష్ట్రంలో ఏ రకంగా ఎంఎస్ఎంఈకి చేయవచ్చు, అలాగే భారీ పరిశ్రమలను తీసుకున్నాం అనుకోండి ఎలా చేయొచ్చు, అలాగే మన కడప ఉక్కు కర్మాగారం అది కంప్లీట్ చేసుకోవాలి, అలాగే పోర్ట్లు మచిలీపట్నం పోర్టు కానీ శ్రీకాకుళం పోర్టు కానీ ఇటువంటి పోర్టులన్నీ ఫిషింగ్ హార్బర్స్ కానీ మొదలు పెట్టారు, కొబ్బరికాయ కొట్టారు, వదిలేశారు, నిధులు కూడా లేదు.
అవును. అవును.
మా కాకినాడ పక్క ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ ఉంది, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు అయినా సరే ఆపేసి కూర్చున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయలేదు, నా యాక్టింగ్ అనమాట. సో ఇప్పుడు మా మీద ఛాలెంజ్, అన్ని కంప్లీట్ చేసుకోవాలి. అన్ని కంప్లీట్ చేసుకుని నారా లోకేష్ గారు అంటే పోర్టుల అభివృద్ధి జరగాలి అంటే ఆ పోర్టులు కంప్లీట్ అవ్వాలి, దానికి అనుసంధానం చేస్తూ నేషనల్ హైవేస్, రైల్వే ట్రాక్ ఇవన్నీ అయితే అప్పుడు ఆదాయం పెరుగుతుంది రాష్ట్రానికి. సో ఇవన్నీ చెయ్యాలి అంటే కొంత టైం పడుతుంది, కొంత 5 ఏళ్ళు కొన్ని చెయ్యొచ్చు, చేయకపోవచ్చు. ప్రజలు మేము సయోధ్యగా ఉంటూ ప్రజల దగ్గరికి వెళ్ళి అయ్యా ఈ 2029కి మేము ఇది చేశాము, ఇది చేయలేకపోయాము, మాకు అవకాశం ఇవ్వండి, నెక్స్ట్ ఇంకో 5 ఏళ్ళు చేస్తామంటే తప్పనిసరిగా వింటారు. ఎందుకంటే Rome cannot be built overnight.
ఇప్పుడు జరిగినటువంటి 30 సంవత్సరాల విధ్వంసాన్ని ఇలా చిటికేస్తే చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు 1 లక్ష కోట్లు ఇక్కడ డంప్ చేస్తే రేపొద్దున కల్లా ఆదాయం ఏమో వచ్చేదండి. అది అందరికీ తెలిసిన విషయమే. సో దేనికైనా సరే ఒక జెస్టేషన్ పీరియడ్ ఉంటుంది, సో టైం పడుతుంది. సో వర్క్ చేసుకుంటా వెళ్ళి, నిజాయితీగా వర్క్ చేసుకుంటా వెళ్ళి, సయోధ్యగా వర్క్ చేసుకుంటా వెళ్ళి, అవినీతిని దూరం పెట్టి సుపరిపాలన అందించుకుంటా వెళ్ళి, ప్రజలందరినీ కలుపుకుంటా వెళ్ళి, ఆ రకంగా చేస్తే మనం తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళకు ఒక గొప్ప రాష్ట్రంగా మనం చూడొచ్చు.